హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. కరెంట్ లేదండి ఈరోజైతే. చూడండి, బ్లౌజ్ కటింగ్లతోటి నేను ఎన్ని తిప్పలు పడుతున్నానో. ఇవి రేపు పొద్దున్న ఉదయం 8 గంటలకల్లా ఇచ్చేయాలన్నమాట. ఈ 3 బ్లౌజులు ప్లెయిన్ బ్లౌజులు ఇవి నిన్న సాయంత్రం వచ్చినాయండి బ్లౌజులు అయితే. వాళ్ళకి ఇచ్చేస్తానని చెప్పి మాట ఇచ్చాను అనమాట. అయితే బ్లౌజ్ కటింగ్ అయితే నేను చేస్తున్నానండి. కరెంట్ వస్తుందని ఎదురు చూస్తున్నాను, లేదంటే ఎప్పుడో కటింగ్ చేసేసి స్టిచ్చింగ్ చేద్దాను అనమాట. మీకు ముందుగా ఒక మాట చెప్తున్నానండి, మన ఛానల్లోకి వచ్చే ముందు ప్లీజ్ అండి, మన వీడియోలు చూసేటప్పుడు చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్లోని సబ్స్క్రైబర్ చేసుకొని మీకైతే లైక్ చేయమని రిక్వెస్ట్ అయితే కోరుకుంటూ ఈ వీడియో అయితే చేస్తున్నానండి. చూడండి, ఒకేసారి మనకి ఎవరైనా సరే ఒక 5-6 జాకెట్లు కానీ తీసుకొచ్చి కుట్టమని చెప్పినప్పుడు ఏం చేస్తారంటే, మనకి టైం సేవింగ్ అవ్వాలంటే ఎప్పుడైనా సరే బ్లౌజ్ మీద బ్లౌజ్ పెట్టి మనకి ఎలాగో తెలుసు కాబట్టి వాళ్ళ ఆది కొలతలు అన్నీ తీసుకుని కటింగ్ చేసుకుంటాం కాబట్టి, మామూలుగా ఈ వీడియోలో చూపించాలి కాబట్టి ఒకటికి 10 సార్లు వీడియోలు కొలతలు, ఆ వీడియోలో కొలతలు మనకి ఆ బ్లౌజ్ కటింగ్ అనేది చెప్తున్నాను. కానీ నేను కొలతలు తీసుకోకుండా బ్లౌజ్ తీసుకుని అయితే వాళ్ళ బ్లౌజ్ని బట్టి నేను మామూలుగా కట్ చేసేసుకుని స్టిచ్చింగ్ చేసేటప్పుడు సరి చేస్తాను అనమాట. ఎందుకంటే బ్లౌజులు పాడైపోతే సరి చేయడం కాదండి, మామూలుగా నేను చెప్తున్నాను అనమాట. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ బ్లౌజులు అయితే సమానంగా 3 బ్లౌజులు ఒకలే కాబట్టి ఇలాగ 3 సమానంగా వేసి ముడతలు అనేది లేకుండా ఓన్లీ నేను బ్యాక్ పార్ట్ కటింగ్ మాత్రమే పెట్టానండి. Front part, hands, shape belt మొత్తం ఒకే వీడియోలో వస్తాయి అనమాట. ఒకటి తర్వాత ఒకటి స్టెప్ బై స్టెప్ పెడదామని చెప్పి నేనైతే వీడియోని అయితే ఇలా చేస్తున్నాను. ఎందుకంటే మన ఛానల్లో వీడియోలు ఎంత అయిపోయిన వీడియోలు ఏమైనా ఉంటే కనుక మీరు చూడట్లేదు, వ్యూస్ అనేది అస్సలు రావట్లేదు. ఎంత కష్టపడి వీడియోలు చేసినా సరే వ్యూస్ అనేది రావట్లేదండి. ఇక్కడ చూడండి, బ్లౌజులు మనకి క్లాత్లు వేసుకున్నప్పుడు ఏంటంటే మడత ఉన్న వైపు మన వైపు ఉంచుకోండి, ఆపోజిట్లో ఇలాగ ఓపెన్ సైడ్ అనేది మనం ఆపోజిట్లో ఉంచుకోవాలి. ఫ్రంట్ పార్టు సారీ బ్యాక్ పార్ట్ని మనకి హైట్ అనేది ఎంత ఉందో చూసుకోండి ఫస్ట్ అయితే. కింద అయితే నేను ఒక హాఫ్ ఇంచ్కి సమానంగా క్లాసులు కట్ చేసేసుకుని దారపోగులు గట్రా ఏం లేకుండా సమానంగా ఉంచుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం పెట్టుకున్నాను. అలాగే మనకి జాకెట్ గోడ దగ్గర పట్టుకుని షోల్డర్ దగ్గరికి ఖర్చుతో సహా పెట్టుకోవాలండి. మీకు ఈ బ్లౌజ్ని కటింగు మీకు కొంచెం లాంగ్గా పెట్టి తీస్తున్నాను అనమాట. వీడియో అయితే వీడియో తీసేవాళ్ళు ఎవరూ లేరండి, కొంచెం నేను స్టాండ్ తోటి అయితే ఫోన్ పెట్టుకుని తీస్తున్నాను అనమాట. ఈజీగా మీకు కొలతలు లేవు ఏం లేవు అనమాట. బ్యాక్ పార్ట్లో పొడుగైతే హైట్ అయితే వచ్చిందనమాట. బ్యాక్ పార్ట్ అంటే నడుం, మనకి నడుం దింపు ఎంత ఉందో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే వచ్చిందనమాట, ఖర్చుతో సహా పెట్టేస్తున్నానండి. అలాగే బ్లౌజు మనకి రెండు సైడ్లు కూడా ఖర్చుల దగ్గర పట్టుకోండి. ఖర్చుల దగ్గర పట్టుకుని ఇలా చూసుకోండి. ఇలా చూసుకున్నప్పుడు మనకి కరెక్ట్గా కుట్లు కాడికి ఒక మార్కింగ్ అనేది చేయండి. అలాగే బ్యాక్ పార్ట్లో డాట్లు వేసుకోవాలి కాబట్టి ఆ డాట్ల కోసం ఒక 1 ఇంచ్ వేసుకోండి. అలాగే ఖర్చు కోసం కావాలి కాబట్టి 2 ఇంచులు అనేది తీసుకోండి. ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి. చెస్ట్ లూజ్ ఎంత వచ్చిందంటే మీకు ఎంత వచ్చినా సరే అంతవరకు పెట్టుకోండి. చెస్ట్ లూజ్ చూసుకోవాలంటే ఎలా తీసుకోవాలనేది మీకు వీడియోలో డౌట్ ఉంటే కనుక ఇంకా మన ఛానల్లో వీడియోలు ఉన్నాయి, అవి కూడా చూసుకోండి. ఎందుకంటే ఉక్స్ పట్టు ఉన్న వైపు నుంచి చంక దగ్గర పట్టుకుని ఆ చంక దగ్గర నుంచి ఉక్స్ పట్టికి పట్టుకుని మీరు చెస్ట్ లూజ్ అనేది తీసుకోవచ్చు అనమాట.
అలాగే నడుం దింపు కూడా మనం తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్లోనూ మనకి నడుము ఎడల్పు ఎంత వచ్చింది, షోల్డర్ అండ్ నెక్ అనమాట. ఎడల్పు ఎంత వచ్చింది అనేది మీకు షోల్డర్లు రెండు కూడా కలిపి పట్టుకున్నప్పుడు సెంటర్లోకి ఒక మార్కింగ్ చేసుకోండి. ఆది బ్లౌజ్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత సెంటర్లో నుంచి ఇక్కడ మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఇలా పట్టుకుని మీరు కనుక బ్యాక్ పార్ట్ కనుక కట్ చేసుకుంటే ఈజీగా రౌండ్ అనేది బాగా వస్తుంది. మీకు వాళ్ళ బ్లౌజ్ రౌండే వచ్చినా, వీ షేపే వచ్చినా, ఇంక ఏ విధంగా వచ్చినా, వాళ్ళ నెక్ ఏ విధంగా ఉన్నా సరే వాళ్ళ నెక్ ఎలా ఉందో అలాగా మీరు ఇలాగా మనకి మార్కింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇదైతే ఈజీ అండి. మీరు ఒక్కసారి బ్లౌజ్ని కంటిన్యూయింగ్ ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కనుక చూసినట్లయితే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ షోల్డర్ దగ్గర మనకి ఖర్చు కోసం ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ అండ్ షోల్డర్ ఎంత వచ్చింది, ఎన్ని అంగుళాలు వచ్చింది అనేది అయితే నేను ఇక్కడ టేప్ తోటి అయితే చూస్తలేదండి. అలాగే చంకదింపు బ్లౌజ్కి సైడు చంకదింపు ఉంటుంది కదా, అలా పెట్టుకుని చూడండి. చంకదింపు వచ్చినప్పుడు ఇక్కడ కార్నర్ దగ్గర కూడా మనకి చెస్ట్ లూజ్ అనేది వచ్చిన తర్వాత ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్కి కరెక్ట్గా సరిపోద్ది అనమాట. ఇక్కడ కార్నర్లోను ఒక 1 ఇంచ్ అనేది పెట్టుకోండి. పెట్టుకున్న 1 ఇంచ్ని క్రాస్ తిప్పేసుకోండి. అప్పుడు ఆ క్రాస్ తిప్పుకుంటే మీ బ్లౌజ్ ఎంత వచ్చినా సరే సరిపోద్ది అనమాట. ఇక్కడ చూడండి, మళ్ళీ నెక్ అనేది నాకు డౌట్ వచ్చింది, ఒకవేళ చిన్నగా ఉంది ఒకవేళ సరిపోదేమోనని చెప్పి నేను మళ్ళీ కొలత తీసుకుంటానికి బ్లౌజ్ అనేది మళ్ళీ మడత పెట్టుకుని మళ్ళీ నాకు సొంతంగా కటింగ్ చేసుకున్నాక ఒకసారి కొలుచుకుంటానండి. సమానంగా కరెక్ట్గా వచ్చిందా లేదా అన్నది నేను చూసుకుంటాను అనమాట. నాకు కరెక్ట్గా వచ్చింది అని అనుకున్నానంటే ఇంకా నేను బ్లౌజ్ ఎక్కడ కూడా తగ్గేది లేక అదే కటింగ్ మీద వెళ్ళిపోతాను అనమాట. చూడండి ఇక్కడ కరెక్ట్గా వచ్చిందనమాట. మళ్ళీ ఏంటంటే మీకు ఒకసారి చూపించాలని చెప్పి ఇక్కడ చెస్ట్ లూజు ఆర్మ్ లూజు కరెక్ట్గా ఉందా లేదా, మళ్ళీ హాలా చెస్ట్ లూజ్ ఎక్కువై ఆర్మ్ లూజ్ తక్కువైతే బ్లౌజ్ ఇక్కడ డిఫరెంట్ వచ్చేది. అదే ఆర్మ్ లూజ్ ఎక్కువై చెస్ట్ లూజ్ తక్కువైంది అనుకోండి, అదైనా డిఫరెంట్ వచ్చేది, వాళ్ళ బ్లౌజ్ లాగా ఉండదు అనమాట. ఇదంతా ఎందుకు వచ్చింది గోలండి, వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉందో అలా కానీ మనం పెట్టినట్టయితే ఏ గోల ఉండదు అనమాట. అందుకనే నేను చెప్తున్నాను, ఎందుకంటే ఈ రిస్క్ బ్లౌజులు అండి ఇవి. ప్లెయిన్ బ్లౌజుల మీద ఒక్క రూపాయి కూడా రాదు. ఈ ప్లెయిన్ బ్లౌజులు కుట్టాలన్నా కానీ టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట. అందుకే ఒకసారి మీరు 2 సార్లు కటింగ్ చేసుకున్నప్పుడు చూసుకుంటే ఆర్మ్ లూజు చెస్ట్ లూజు అంతేనండి. ఈ రెండు కనుక మీకు సెట్ అయిపోయినాయి అంటే కనుక బ్లౌజులు కంప్లీట్గా మీరు బ్లౌజ్ నేర్చుకోవచ్చు. కొత్త వాళ్ళైనా సరే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు, బ్లౌజ్ కుట్టవచ్చు అనమాట. ఇలాగే నేను నేర్చుకుని ఇలాగ ఇంత కాడికి వచ్చానంటే ఈ రోజు నేను ఇన్ని బ్లౌజులు కుడుతున్నాను, ధైర్యంగా ఎలాంటి బ్లౌజ్ అయినా సరే ఆఫర్లుగా తీసుకుని కుడుతున్నానంటే ఈ కటింగ్ మీద నేను ఈ కటింగ్ వేలో నాకు బాగా కుదిరిందనమాట. నాకు నచ్చింది. మీరు కూడా నచ్చింది అనుకుంటే చిన్న కామెంట్ ఇవ్వండి. అలాగే మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోమని మీకైతే రిక్వెస్ట్ కోరుకుంటూ ఈ వీడియోని అయితే మొత్తం కూడా క్లియర్గా చూడండి. మొత్తం బ్లౌజ్ ఎలా ఉందో అలాగే సేమ్ యాక్టివిటీస్గా అలా కట్ చేసేయండి. అవలీలుగా కట్ చేయొచ్చండి. మీరు కనుక ఈ కటింగ్ కనుక చూస్తే కనుక ఎక్కువ పెద్ద కటింగ్ లేని నేను చెప్పను అనమాట. ఈజీ కటింగ్ ఈజీ మెథడ్లోనే చూసుకోండి మీరైనా సరే, కొత్త వాళ్ళు నేర్చుకున్న వాళ్ళు. ఎందుకంటే ఎక్కువ కటింగ్లను మీరు టేప్ పడతమే టేప్ కటింగ్ పడ్డారనుకో మీరు ఎప్పటికీ బ్లౌజ్ అనేది నేర్చుకోలేరు. ఎందుకంటే నేను స్టార్టింగ్లోనూ అలాగే అయింది నా పరిస్థితి కూడా. అందుకే చెప్తున్నాను, నేను స్టార్టింగు ఆది బ్లౌజ్ తోటి కటింగ్ చేసుకున్నాను. ఆది బ్లౌజ్ తోటి కటింగ్ చేసి కుడతాం వచ్చిన తర్వాతనే నాకు బ్లౌజ్ కంప్లీట్గా టేప్ కటింగ్ అనేది నేర్చుకున్నాను అనమాట. బ్లౌజులు మొత్తం ఇలా పెట్టానండి. నెక్స్ట్ వీడియోలో front part, hands, shape belt, back అన్నీ కూడాను మనకి ప్రతి ఒక్కటి ఆ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేస్తాం మర్చిపోకండి, లైక్ ఇస్తే మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.